హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 10 ఏళ్ళ పాపకు డ్రెస్సు ఇట్లా వస్తుంది. మోడల్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. సైజు కూడా బాగా పెద్దగా ఉంటుంది. దీనికి మళ్ళీ పాయింట్ వస్తుంది. దీనికి ఈ కలర్ పాయింట్ వస్తుంది. ఇట్లా వస్తుంది మోడల్, బాగుంటుంది మోడల్. సైజ్ వచ్చేసి ఇది వచ్చేసి 10 ఏళ్ళ పాపకు వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. ఇట్లా వెనకల జిప్ వస్తుంది పాపకి. లావు ఉన్నా సన్నగా ఉన్నా కానీ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇట్లా ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. ఇట్లా ఉంటుంది. ఇట్లా వచ్చేసి ఇది 10 ఏళ్ళ పాపకు డ్రెస్సు. దీని రేట్ వచ్చేసి 350, 350 పడుతుంది. ఇట్లా వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. ఇట్లా వెనకిల్లా వచ్చేసి ఇట్లా ఉంటుంది. ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది. సైజు కూడా బాగా పెద్దగా ఉంటుంది. 10 ఏళ్ళ పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. దీనికి మళ్ళీ పాయింట్ కూడా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి గౌను. దీనికి మళ్ళీ పాయింట్ ఏంటైతే ఏం రాదు. ఇది కూడా సేమ్ 10 ఏళ్ళ పాప వరకు వస్తుంది. ఇది రేట్ వచ్చేసి 350. ఇది కూడా 350 పడుతుంది. ఇట్లా వస్తుంది. దీనికి లోపల హ్యాండ్స్ ఉంటాయి, చేతులు ఉంటాయి. చేతులు కుట్టించుకోవాలి. ఇట్లా చేతులు కుట్టించుకున్నా అంటే పాపకు బాగుంటుంది. ఇట్లా వస్తుంది మోడల్. ఇది గౌను, గౌన్ ఒకటే. దీనికి పాయింట్ గింట్ అయితే ఏం రాదు. ఇట్లా వెనకలు వచ్చేసి జిప్ వస్తుంది. ఇట్లా పాప సన్నగా ఉన్నా లావుగా ఉన్నా కానీ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇట్లా కట్టుకోవడానికి ఇట్లా లాడేలు వస్తాయి వెనకల. ఇట్లా నడుముకు కట్టుకోవడానికి ఇట్లా వస్తుంది. ఇట్లా ఉంటుంది డ్రెస్. గౌను గౌను ఇట్లా ఉంటుంది. వెనకలు వచ్చేసి ఇట్లా ఉంటుంది. ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఓన్లీ గౌను మాత్రమే ఇది. దీనికి పాయింట్ అయితే ఏం రాదు. ఇది కూడా సేమ్ రేటు 350 పడుతుంది. ఇట్లా వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రెండు డ్రెస్సులు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తుంది. Okay friends.